నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాంగ్రెస్ తోనే రైతు రాజ్యం సాధ్యమన్న కాంగ్రెస్ మండలాధ్యక్షుడు మహేందర్. చిన్నకోడూరులో ఘనంగా రైతు భరోసా విజయోత్సవాలు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని సీఎం రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ ఆదేశాల మేరకు చిన్నకోడూరు మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు భరోసా సంబరాలు ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ అంటేనే రైతు ప్రభుత్వమని, రైతుల అభివృద్ధి కాంగ్రెసుతోనే సాధ్యమని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మీసం మహేందర్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో రైతులకు వరి వేస్తే ఉరి అని, ఒక నయా నిజాంలాగా రైతులను బీఆర్ఎస్ నాయకులు అణిచివేశారని గుర్తు చేశారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఔటర్ రింగ్ రోడ్లకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు ఎకరాకు పదివేలు ఇచ్చి రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీయించిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం సాగుకు యోగ్యమైన భూములకు మాత్రమే ఎకరాకు పన్నెండు వేల చొప్పున అన్ని వ్యవసాయ భూములకు రైతు భరోసా అందించిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రైతులు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.